Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను స్వీట్ కార్న్తో క్రిస్పీ కార్న్ చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్వీట్ కార్న్ నేను 2 తీసుకున్నాను. ఒలుచుకొని ఇలా పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కాజు, ఒక 5 కాజు, సాల్ట్, కారం. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్వీట్ కార్న్ని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 లీటర్ వాటర్ వేసుకోవాలి. దీంట్లో స్వీట్ కార్న్ వేసేసుకుంటున్నాను. 5 మినిట్స్ ఉడికించాలి స్వీట్ కార్న్ని. 2 చిటికెల ఉప్పు వేస్తున్నాను. స్వీట్ కార్న్ 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి స్వీట్ కార్న్ని వడకట్టుకోవాలి. తీసేసుకోవాలి బౌల్లోకి.
ఈ పైన డబ్బులు పై షానే పెట్టింది.
10 నిమిషాలు స్వీట్ కార్న్ని చల్లారనివ్వాలి. ఇలా స్వీట్ కార్న్ చల్లబడిన తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్న కార్న్ఫ్లోర్.
31.5 is meter.
4
A1.
1.5 tea spoon కారం వేస్తున్నాను.
Venaraju.
1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సారీ, కార్న్ఫ్లోరు, సాల్ట్, కారం కలిసేలాగా కలుపుకోవాలి.
ఉల్లిగడ్డ కాదు. బంగాళాదుంప. వికృతి మోగం మోమో ఎస్.
కొద్దిగా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ పడితే చల్లుకుంటూ ఇలా కలుపుకోవాలి.
ఎగ్జామ్ టైం అయితే ఎగ్జామ్ అయిపోయింది.
ఇలా మొత్తం కలిసేలా కోట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కార్న్ వేసేసుకోవాలి.
వేసిన తర్వాత ఒక 2-3 సెకండ్లు స్పూన్ పెట్టొద్దు. ఒక 5-6 సెకండ్లు అయిన తర్వాత పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. కలర్ మారేంత వరకు. కార్న్ ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. టిష్యూస్ వేసేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ టిష్యూకి అంటుకుంటుంది. మళ్ళీ ఒకసారి వేసేసుకుందాం. మీడియం మంట పైన వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన స్వీట్ కార్న్ తీసేసుకోవాలి. కార్న్ అప్పుడప్పుడు పేలుతుంది, జాగ్రత్తగా చేసుకోండి. క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కాజు వేయించుకుందాం. కాజు వేయించుకున్న తర్వాత కరివేపాకు వేయాలి. క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈజీగా టేస్టీగా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు కార్న్ పేలుతూ ఉంటుంది, కొంచెం దూరం ఉండి చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.